Hi everyone, present నేను కాజీపేట దగ్గర గ్రీన్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఈ రోజు వచ్చేసి హర్యానా గేదెలు వచ్చాయనేసి చెప్తున్నారు. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. అన్న, ఒకసారి ఆ, ఎన్ని గేదెలు వచ్చినాయి లోన్లో, ఎన్ని పాలిచ్చే గేదెలు వచ్చినాయి, మొత్తం పాలిచ్చే గేదెలన్నా ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు?
మొత్తం పాడి మొత్తం పాడి గేదెలు వచ్చినాయన్న మూడు.
ఒకసారి మన ఫుల్ అడ్రస్ చెప్పండి అన్న, అడ్రస్ ఫుల్.
కాజీపేట దర్గా, వరంగల్ డిస్టిక్.
ఓకే, మొత్తం ఎ- ఎన్ని ఉన్నాయన్న గేదెలు ఇప్పుడు అమ్మకానికి?
మూడు అమ్మకానికి ము- ముప్పై మూడు లోడ్లు ఉన్నాయండి.
మూడు లోన్లు ఉన్నాయి, ముప్పై గేదెలు వచ్చినాయి.
ఆ, ముప్పై గేదెలు ఉన్నాయి. ఆ.
ఉమ్. ధర ధర విషయానికి వస్తే ఎంత రేటు నుంచి ఎంత రేటు వరకు ఉన్నాయన్న?
లక్ష పదివేల నుంచి స్టార్ట్ ఉన్నాయి, రెండు లక్షల దాకా ఉన్నాయండి.
లక్ష పదివేల నుంచి రెండు లక్షల దాకా ఉన్నాయి.
అవునండి.
ఓకే అన్న, ఇక్కడ గేదెలు కొంటే గ్యారంటీ ఏముంటుంది అన్న?
గ్యారంటీ మన దగ్గర మూడు పూటలు చూసుకోవాలి పాలు. ఎలా ఉదయం, ఈవినింగ్, మరి రేపు ఉదయం చూసుకొని గేదెలు తీసుకెళ్ళాలి. మన ఫామ్ మన మన గ్యారంటీ.
ఓకే, ఫామ్ వరకు అయితే గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీ
ఈ ఫామ్ లో వరకు మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకుపోవాలా?
తీసుకుపోవచ్చు.
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అది వాళ్ళ ఇష్టం తప్ప.
వాళ్ళ మేతను బట్టి, వాళ్ళ వాళ్ళ కష్టం బట్టి, వాళ్ళ మేతను బట్టి. ఇంత వరిగడ్డి, ఇంత పచ్చిగడ్డి వేసి పాలు పిండాలంటే రాదు పాలు.
ఉమ్.
దానా పెట్టాల్సి వస్తాయి.
ఉమ్.
ఎంత దానా పెడితే మనం అంత పాలు వచ్చేస్తాయి.
సో ఈ డైరీ ఏదైనా సరే ఎవరు కొన్నా కానీ సరే ఈ డైరీ ఫామ్ వరకు మూడు పూట్ల కాకపోతే నాలుగు పూట్ల ఇక్కడే ఉండి మీరు ఏం పెడుతున్నారో చూసుకొని వాళ్ళు పిండకం వాళ్ళకు ఓకే అనుకుంటే కొనుగోలు చేసుకోవచ్చు.
చూసుకొని కొనుక్కోపోసుకోవచ్చు.
సో చూసుకోవచ్చు, చాలా హైట్ ఉంది గేదె అయితే, ఇదైతే మనిషి హైట్ ఉంది. So brother five point six above ఉంటాడు, మనిషి హైట్ ఉంది గేదె అయితే. ఆ, అన్న దీని గురించి చెప్పన్న, ఇది ఇది ఈ ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈ గేదె?
అన్న, ఇది ఇది త్రీ డేస్ అవుతాను అన్న.
త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అవుతుంది.
ఎక్స్పెక్టేషన్ ఎన్ని వరకు పాలు ఇవ్వచ్చు అన్న? మీ దగ్గర పాలు ఎన్ని ఎంతవరకు ఇస్తాయన్న?
పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ అయితే పాలు ఇవ్వచ్చండి అది.
అది అది ఇందాక పోయినది.
ఓకే,
ఆ, ఇదన్న.
ఇది పద్నాలుగు నుంచి పదహారు లీటర్ పైన పాలు ఉన్నాయి ఇది.
ఓకే, చూసుకోవచ్చు గేదె అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అన్న ఈ గేదె?
Second lactation, second lactation, second lactation అది కూడా.
Second lactation. ఇందాక పోయినది కూడా second lactation, second lactation.
Okay,
So చూసుకోవచ్చు, రెండో ఈత గేదె అనేసి చెప్తారు. ఇది కూడా చూడవచ్చు, First lactation.
ఇది ఫస్ట్ లాక్టేషన్ పడ్డా ఇది. అవునండి,
సో తొలి ఈత పడ్డ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఆ, అన్న ఎ- ఎన్ని వచ్చాను ఇది ఇది పాలు?
ఇది ఫోర్టీన్ ప్లస్ ఇవ్వాల్సి వచ్చింది అన్న.
Fourteen plus.
Yeah,
so చూసుకోవచ్చు, పద్నాలుగు లీటర్లు పైన ఇవ్వచ్చు అని కూడా చెప్తున్నారు. సో ధర వచ్చేసి లక్ష పది నుంచి రెండు లక్షల వరకు ఉంటుంది. క్వాలిటీని బట్టి ధర అయితే ఉంటుందని కూడా చెప్తున్నారు. చూడొచ్చు అన్న, రెగ్యులర్గా వస్తుంటాయి అన్న గేదెలు అమ్మకానికి ఇక్కడ.
దగ్గర వచ్చేస్తుంటండి.
నెక్స్ట్ ఈ గేదె గురించి అడిగి తెలుసుకుందాము. ఆ, అన్న ఇది ఎన్నో ఈత గేదె అన్న?
అది సెకండ్ సెకండ్ లాక్టేషన్ గేదె అన్న.
సెకండ్ లాక్టేషన్ గేదె.
సెకండ్ లాక్టేషన్ గేదె
సో రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు గేదె. ఎన్ని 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 వచ్చాను ఇది పాలు?
పద్నాలుగు లీటర్ పాలు ఇవ్వచ్చు.
పద్నాలుగు లీటర్ల పాలు ఇవ్వచ్చు. సో ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తారు. నెక్స్ట్ ఇది మినీ జాతి గేదె అన్న, ఇది ఈ ఎన్ని రోజులు అవుతుందన్న?
వాటికి ఫోర్ డేస్ అయిందండి ఇది.
ఫోర్ డేస్ అయింది.
ఫోర్ డేస్ అయింది వీటికి.
ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
దీని దగ్గర పాలు ప్రజెంట్ అయితే టెన్ లీటర్స్ ఉన్నాయన్నా.
టెన్ లీటర్స్ ఉన్నాయి
పదహారు లీటర్ దాకా ఇచ్చేవచ్చు అన్న. ఇది
అన్న. ఇప్పుడు ఇక్కడ నుంచి గేదెలు కొనే వాళ్ళకు ఎన్ని లీటర్ల వరకు మీరు గ్యారంటీ ఇస్తారన్న?
పాలు చూసుకోవచ్చు, ఫామ్లో మన పాలు చూసుకోవాలి, చూసుకొని తీసుకోవాలి.
ఉమ్, ఏదైనా సరే ఈ- ఈ- ఈడే ఉంటుంది, ఈడే చూసుకోవచ్చు.
తీసుకో, ఇక్కడ చూసుకోవచ్చు.
ఉమ్.
Nili Ravi.
ఇది నీలిరావి గేదె, సైజు కూడా చూసుకోవచ్చు. అన్న ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
దీని దగ్గర పాలు ప్రజెంట్ ఫోర్టీన్ లీటర్స్ మిల్క్ ఉన్నాయన్న.
ఫోర్టీన్ లీటర్స్ మిల్క్ ఉన్నాయి. సో పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయంట పాలు. ఎన్నో ఈత గేదె అనేది?
ఈ థర్డ్ లాక్టేషన్ అన్న.
Third lactation. So మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న ఇలాంటి గేదెలు ఎంతవరకు పడతాయి అన్న రేటు అందాజు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న ఇలాంటి గేదెలు?
ఇప్పుడు నేను చెప్పిన కదా అన్న, వన్ టెన్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి మనకు. మనం వచ్చి చూసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు.
సరే ఫర్ ఎగ్జాంపుల్ ఇది వన్ ఎయిటీ వన్ సెవెంటీ ఆ రేంజ్ ఉంటుందా?
పైన ఉంటుంది అన్న.
సో గేదె క్వాలిటీ చూడొచ్చు, చాలా హైట్ ఉంది, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బ్రీడ్ని బట్టి రేట్ అయితే ఉంటుంది. బ్రీడ్ బాగుండి సైజ్ ఉంటే గేదె రేట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది పంచకళ్యాణి గేదె అన్న. ఈ పంచకల్ అన్న ఈ పంచకళ్యాణి ఎన్ని ఈత గేదె అన్న ఇది?
ఈ first lactation.
First lactation.
Okay, పాలు ప్రజెంట్ అయితే twelve litres ten litres milk ready ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
ఆగే బేటా
టెన్ లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న.
రెడీ ఉన్నాయి టెన్ లీటర్స్.
దూడలు ఎట్లా అన్ని నాలుగు దూడలు ఉన్నాయా?
అన్నిటి దూడలు ఉన్నాయి అన్న. With in three days four days దూడలు.
దూడలు ఉన్నాయి అన్న. నీళ్ళ రావికి పంచకళ్యాణికి తేడా ఏంటన్న?
పంచకళ్యాణ్కి నాలుగు కాళ్ళు తెల్లయి, ఒక తలకాయ మీద ఉంటది ఆ చుక్క.
చుక్క. ఓకే,
నీళ్ళ రవికి ముక్కు కూడా తెల్లగా ఉంటది. ఐదు ఐదు లక్షణాలతోటి ముక్కు కూడా తెల్లగా ఉంటాయి.
ముక్కు
దానికి నీళ్ళ రవి అంటారు.
తెల్ల కళ్ళు కూడా కొన్ని దానికి ఏదో గవ్వ కళ్ళు లాగా, అదే మనకు దయ్యం కళ్ళు లాగా అనిపిస్తుంటాయి.
కవ్వకళ్ళు కూడా ఉంటాయి వాటికి, గవ్వకళ్ళు కూడా ఒకటి.
చూసుకోవచ్చు. ఇవైతే అన్న వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం చిన్న సైజు, కొంచెం రేటు కూడా తక్కువ ఉంటుందా?
అన్న సేమ్ చెప్పినా కదా, వన్ వన్ టెన్ నుంచి రెండు లక్షల దాకా నేను చెప్పినా కదా మీకు.
So okay,
okay, ఆగిలో బేటా.
నెక్స్ట్ ఈ గేదె గురించి చెప్పనా? ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
దీని దగ్గర ట్వెల్వ్ లీటర్స్ మిల్క్ ఉన్నాయి.
టూ లీటర్స్ అడిగినాయి అన్న. ఎవరైనా సరే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఇక్కడే పాలు చూసుకోమంటున్నారు కాబట్టి పాల టైంకి వస్తే సరిపోతుంది. ఎప్పుడు పాలు చూసుకుంటారు?
పాల టైంకి రావాలి. Evening four o'clock, morning five o'clock, morning five, evening four.
Morning five, evening four గంటలకు పాలు. Okay అన్న, వచ్చేటోళ్ళకి ఇక్కడ ఏమన్నా అంటే హోటల్లో ఉండొచ్చా లేకపోతే ఇక్కడ ఏమన్నా ఉందా?
ఉన్న ఉన్నాయి రూమ్ ఉన్నాయి, రూమ్ కూడా వేస్తాం మీకు.
రూమ్ రూమ్ రూమ్లు కూడా ఉన్నాయి, రూమ్లో ఉండి పాలు చూసుకోవచ్చు.
రూమ్ కూడా ఉన్నాయి, రూమ్ కూడా ఉండొచ్చు, పాలు చూసుకోవచ్చు హాయిగా.
ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి ఉంది పడ్డ సైజు. దీని దగ్గర ఎన్ని ఉన్నాయన్న పాలు? పాలు దీని దగ్గర ఎన్ని ఉన్నాయన్న పాలు?
దాని దగ్గర ఫోర్టీన్ లీటర్స్ మిల్క్ ఉన్నాయన్న ఈ పట్టకాడ. సెకండ్ లాక్టేషన్ది పద్నాలుగు లీటర్ పాలు ఉన్నాయి ప్రజెంట్
ఓకే, నెక్స్ట్ ఈ గేదెల గురించి అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పనా?
అన్న. ఇది ఈయన వన్ వీక్ అయిందన్న.
వన్ వీక్ అయింది.
అవునన్న.
ఇదేనా?
ఇది ఫైవ్ డేస్ అయిందన్న. ఈయన
ఓకే, ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్ వీటి వీటి దగ్గర పాలు?
ప్రజెంట్ మిల్క్ అయితే టెన్ లీటర్స్ ఉన్నాయన్న వీటి దగ్గర. Ten to twelve litres milk అవుతుంది ఇప్పుడు.
ten litres ఉన్నాయి.
ఇంకా జున్ను పాలు నిన్నటి దగ్గర అయితే జున్ను పాలు ఉండే.
ఓకే
అడ్రస్ పెట్టన్న.
అన్న, ఎక్కడి నుంచి వస్తాయి అన్న ఈ హర్యానాలో?
హర్యానా జింద్ నుంచి వస్తాయన్నా.
జిందు నుంచి వస్తాయి.
అవునండి.
సో చూసుకోవచ్చు అన్న. ఎవరికైనా సరే బుల్స్ కావాలనుకుంటే ఏమైనా తెప్పిస్తారా అన్న?
అవునన్నా, తెప్పిస్తా కాదు, ఆర్డర్ పెడితే తీసుకొచ్చేస్తా.
ఎవరైనా సరే చెప్ తెప్పిస్తారు.
ఆర్డర్ పెట్టితే చెప్పేస్తే మనం తెప్పిస్తాం.
వాటి కాప్స్ ఇవి చూసుకోవచ్చు. ఇది దున్నపోతు ఇక్కడ ఒకటి ఉన్నాయి.
Three days, four days, five days.
అన్నీ ఒక three days, four days, five days ఉన్న దూడలు ఉన్నాయి. వాటి కాపును కూడా చూసుకోవచ్చు.
బాగా నికాలు బిడ్డ జాఫరాబాది.
ఎన్ని ఉన్నాయండి దీని దగ్గర పాలు జాఫరాబాద్ దగ్గర?
ప్రజెంట్ అయితే పద్నాలుగు లీటర్ ఉన్నాయన్నా.
ఫోర్టీన్ ఉన్నాయి.
ఫోటో ఉన్నాయి.
సో సెవెన్ సెవెన్ దాకా ఉన్నాయనేసి చెప్తున్నారు జాఫరాబాద్ వీడియోలో.
అవునా?
సెవెన్ సెవెన్ దాకా ఉన్నాయనేసి చెప్తున్నారు పాలు అయితే.
ఓకే మేడం, స్క్రీన్ కాదు.
సైజు కూడా చూడొచ్చు, గేదె అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. దూడ ఉందా దీనికి?
ఆ దూడ ఉన్నాయన్నా. అన్నిటికీ మీకు చూపెట్టిన అన్నిటికీ దూడలు ఉన్నాయి. అన్ని ఎన్ని వన్ వీక్ లోపే. ఇక దూడ గురించి చూడండి, పచ్చి గేదె, దూడ గురించి ఆగతలేదు.
ఎట్లా మాట్లాడుకోవాలంటే పాలు చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చా?
పాలు చూసిన తర్వాతనే మా పచ్చి గేదె చూసి పాలు చూసిన తర్వాతనే మాట్లాడడం.
రేటు మాట్లాడుకోవచ్చు. సో ఆగమాగం అలా అయితే ఏముండదు, నిదానంగానే వచ్చిన వాళ్ళు
నిదానంగానే మీరు మీ ఇష్ట ప్రకారం చూసుకొని ఒక రోజు కాదు రెండు రోజులు చూసుకొని మాట్లాడుకోవచ్చు.
ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, పాలు చూసిన తర్వాత మాట్లాడుకోవచ్చు.
పాలు చూసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు.
ఫస్ట్ గేదె సెలెక్షన్ చేసుకోండి, దాని తర్వాత పాలు చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇదన్నా దీని గురించి చెప్పండి. ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
దీని దగ్గర పాలు టెన్ లీటర్స్ ఉంది నాన్న ప్రజెంట్ అయితే. ఈ ఇయర్కి ఫోర్ డేస్ అయింది.
ఓకే, చూసుకోవచ్చు గేదెది క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తం ఇవన్నీ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పాలైతే ఇప్పుడే చూసుకుంటున్నారు. అన్న ఏ పూట ఆ పూట వెండేస్తుంటారన్న ఇక్కడ పాలు?
ఏ పూటకు ఆ పూట నాన్న.
అన్న ఇంకేమైనా చెప్తారన్న?
ఇలా రండి, వచ్చి గేదెలు చూసుకోండి. రెండు పూటలు మూడు పూటలు చూసుకున్న తర్వాత మీరు బేరం చేసుకోవచ్చు.
అన్ని నిలుసుడు అయితే ఏమన్నా ఓన్లీ పాడివేనన్నా ఇక్కడ ఉండేది?
ప్రజెంట్ అన్ని పాడి ఉన్నాయి నాన్న.
గేదెల క్వాలిటీ కూడా చూడొచ్చు. రెండు ఈత మూడు ఈత గేదెలు ఉన్నాయి. Second lactation and third lactation buffaloes.
So heavy ఇవైతే హెవీ సైజులు ఉన్నాయి గేదెలు అయితే. ఇది చూసాం కదా ఆల్రెడీ బయటకి ఇప్పించినది nili Ravi గేదె. అన్న అక్కడ ఎట్లా పాలు చూసుకొని ఎక్కిస్తారా లేకపోతే ఎట్లన్నా?
అది మన పర్చేసింగ్ పని మనకు నడుస్తూనే ఉంటాయి నాన్న. అది మిల్కింగ్ చూసుకుని అలా గేదెని చూసి బ్రీడ్ని బట్టి తీసుకుంటామండి.
అక్కడ చూసుకొని మీరు తీసుకొని వస్తారు.
అక్కడ చూసుకొని తీసుకొచ్చేస్తాం మేము.
ఇక్కడ గేదెలకు పాలు పిండుతున్నారు, చూద్దాము. మీకు లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, nine eight four nine four three five six eight zero, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి, మీకు లొకేషన్ పంపిస్తారు. లేకపోతే డైరెక్ట్గా మీరు గూగుల్ మ్యాప్లో గ్రీన్ డైరీ ఫామ్ అని సెర్చ్ చేస్తే ఉంటుంది. కాజీపేట, హనంకొండ. సైజు, క్వాలిటీ, అవి ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే చెప్తున్నారు.
ఇది ఇంకొక గేదె పాలు పిండేది చూసుకోవచ్చు. ఇది కూడా గేదెలు తీసుకునే ముందరనే ఎవరైనా ఎక్కడైనా గేదెలు తీసుకునేటప్పుడు అన్ని రకాలుగా చూసుకోండి. దూడలు చూసుకోండి, దూడలు యాక్టివ్ ఉన్నాయా, హెల్తీగా ఉన్నాయా.
మీకు రేటుకు గేదెకు ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్త చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.